ZB9 news కి స్వాగతం. సుల్తానాబాద్ మండలం నరసయ్యపల్లి విజయ్ ఫంక్షన్ హాల్లో నిర్వహించినటువంటి పెద్దపల్లి జిల్లా ఫోటో వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైనటువంటి జిల్లా అధ్యక్షులు పోగుల విజయ్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఇర్ఫాన్, జిల్లా కోశాధికారి అల్లం సతీష్ కుమార్లతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఫోటోగ్రాఫర్ల సంక్షేమానికి కృషి చేస్తానని, జిల్లా కేంద్రంలోని ఫోటో భవన్ నిర్మాణానికి తన వంతుగా సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర సంక్షేమ సంఘం నాయకులు ఎస్కే హుస్సేన్, రాపర్తి శ్రీనివాస్ గౌడ్, కరీంనగర్, మంచిర్యాల, యాదాద్రి, భువనగిరి, రంగారెడ్డి, నల్గొండ జిల్లాల అధ్యక్షులతో పాటు జిల్లాలోని పలు మండలాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులు, జిల్లాలోని ఫోటో వీడియోగ్రాఫర్లు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నేను అనగా
అన్నా, నేను మిమ్మల్ని ఏం అనలేదు, వెనక్కి రానన్నా, అందరం ఒకటే సార్.
పెద్దపల్లి జిల్లా photo and videographer welfare association ఫోటోగ్రాఫర్ల ఐక్యతకు అభ్యున్నతికి నా వంతు కృషి చేస్తానని, సభ్యుల పట్ల ఎలాంటి రాగద్వేషాలు లేకుండా సంఘం అభివృద్ధి, సభ్యుల సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తానని, మీరు నాకు ఇచ్చినటువంటి పదవి బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని నా ఆత్మసాక్షిగా మీ అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాను. నూతనంగా ఏర్పడినటువంటి జిల్లా కార్యవర్గానికి నూతన అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు విజయ్ కుమార్ గారికి,
నన్ను ఏం చేయలేము.
ప్రధాన కార్యదర్శి ఇర్ఫాన్ గారికి, కోశాధికారి అల్లం సతీష్ గారికి,
టీవీ ఛానల్కి వచ్చినాం కవరేజ్.
మరి మన
చేసుకున్నాను నేను మిమ్మల్ని ఏమన్నా?
అంటే ఎమ్మెల్యే గారు నేనైతే ప్రమాణ స్వీకారం చేసిన ఇదే ఫస్ట్ టైం. జనరల్గా ఎమ్మెల్యేలు ఎక్కడ ప్రమాణ స్వీకారం చేయించారు, కానీ మాకు ఏంటంటే ఎలక్షన్ కోడ్ ఉందన్న మీరే తప్పకుండా ప్రమాణ స్వీకారం చేయించాలి తప్పనంటే సరే ఎట్లయితే మరి అవకాశం నాకు ఇచ్చింది మీ వాళ్ళు, ఆ బాధ్యతను మరి నేను సక్రమంగానే నిర్వహించిన అని చెప్పి నేను భావిస్తా ఉన్నా.
మీకు ఇద్దరు పడేటట్టు అంటే డిస్ప్లే.
మరి నూతనంగా ఎన్నికైనటువంటి ఎన్నికై ప్రమాణ స్వీకారం చేసినటువంటి కార్యవర్గానికి మీ అందరి తరఫున, నా తరఫున, నియోజకవర్గ ప్రజలందరి తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మీరు ఏదైతే మీ కాల పరిమితి, మరి ఆ రోజు కూడా నేను ఎమ్మెల్యే అయ్యాక ఇక్కడ వేదిక ఉన్నటువంటి మీ అధ్యక్షులు, మీ సోదరులు ఉండే శ్రీనివాస్ గారు, అదేవిధంగా చాలా మంది గౌరవ పెద్దలు ఉండే. మరి ఆ రోజు కూడా మీరు మేము సంఘ భవనం కట్టుకుంటాం, మీరు మాకు హామీ ఇవ్వాలని చెప్పి మీరు అందరూ అడిగారు. కానీ మీరు మళ్ళీ ఇవ్వాలని అడగలేదు, ఫాలో అప్ లేదు. అదే పెద్ద ప్రాబ్లం. మీరు జాగా కూడా ఉందని చెప్పిండ్రు. పెద్దపల్లి జిల్లా హెడ్ ప్లేస్ కూడా ఉంది మాకు, అన్న మీరు సాయం చేయాలని చెప్తే తప్పకుండా చేస్తా అని చెప్పిన. మేము ఇప్పుడు కూడా ఒక్కటే చెప్పేది, అల్లం సతీష్ అయితే నిత్యం నాతో టచ్లో ఉంటాడు ఏదో సందర్భంలో. మీ విజయ్ కుమార్ జిల్లా అధ్యక్షుడు కానీ, మా సోదరుడు ప్రధాన కార్యదర్శి ఇర్ఫాన్ కానీ, మీరు తప్పకుండా దసరా దీపావళి తర్వాత మీరు గుర్తుపెట్టుకొని మీ వీలైన దినం తప్పి దినం అన్న మా భవనం ఇస్తాను ఏం సంగతి అని చెప్పి మీరు అడగవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది. 100% దాన్ని మంజూరు చేసి ఆ కన్స్ట్రక్షన్ మీ ఆధ్వర్యంలో, మీ సమక్షంలో, మీరు ఏదైతే నూతనంగా ఏర్పడినటువంటి కార్యవర్గ సమక్షంలో, మీ నాయకత్వంలో నూతన భవనం నిర్మాణం అయిపోయి దాని ప్రారంభోత్సవాన్ని ఇంత ఘనంగా చేసుకొని మరి ఇదే సమావేశాన్ని మళ్ళీ మీరు అక్కడ పెట్టుకునే విధంగా మీ వంతు ప్రయత్నాన్ని మీరు చేయాలని చెప్పి, దానికి అవసరం ఉన్నటువంటి పనులను నాతో ఎంతవరకు అయితే అంతవరకు నాతో మీరు సహాయం తీసుకొని ఆ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసి మీరు ముందుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి వాళ్ళ ఫోటోగ్రాఫర్ వృత్తి అంటే మరి చాలా రిస్క్తో కూడుకున్నటువంటి వృత్తి. ఎందుకంటే ఎప్పుడో మధ్యరాత్రి పెళ్లి అవుతూ ఉంటాయి, ఓసారి తెల్లారి పెళ్లి అవుతూ ఉంటాయి, ఓసారి మధ్యలో భరతం పెట్టి పొద్దున్న 7 గంటల స్టార్ట్ అయితే తెల్లారి 7 గంటల కూడా భరతమైనటువంటి పెళ్లిళ్ళు ఉన్నాయి. కూడా ఒక మంచి స్థిరంగా మంచిగా నిలదొక్కుని మీరు మీ కుటుంబంతో మంచిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనిపించేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఖచ్చితంగా ఫోటోగ్రాఫర్ ఏదైతే మీకు హామీ ఇచ్చిందో, మనకు అన్నయ్య ఏదైతే హామీ ఇచ్చిందో హామీని ఖచ్చితంగా మాట నిలబెట్టుకోవాలని మేము ఏదైనా కూడా కృషి చేస్తాం. మాకు ఈ మాట ఇచ్చే సహకార విజయన గారు కూడా ప్రత్యేకంగా పెద్దపల్లి జిల్లా ఫోటోగ్రాఫర్ అందరి పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నా. Thank you.
అన్న అన్న అన్న.